యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండల కేంద్రంలో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపును కోరుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం సాయంత్రం కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్నర్ మీటింగ్ కు భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, స్థానిక ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండల కేంద్రంలో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపును కోరుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం సాయంత్రం కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్నర్ మీటింగ్కు భువనగిరి పార్లమెంటు ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, స్థానిక ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా భారీ ర్యాలీ నిర్వహించారు. గాంధీ చౌరస్తాలో సమావేశం నిర్వహించారు. ఈ కార్నర్ మీటింగ్కు congress శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన ఎంపీ అభ్యర్థి చామల కిరణన్న గారికి, జిల్లా అధ్యక్షులకు, వేదిక మీద నుండి బ్లాక్ అధ్యక్షులకు, ఈ మండలంలో మొన్న భుజానేసుకొని ప్రతి కార్యకర్తగా సైనికులకు పనిచేసి ఎనిమిది మండలాల్లో అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి నా రాజాపేట అమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు ప్రత్యేకంగా ఇవాళ ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. మా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పటిదాకా పెద్దలు మాట్లాడారు. ఇవాళ జరుగుతుంది మోడీకి, రాహుల్ గాంధీ గారికి. ఇలా కేసీఆర్ ఎక్కడో తప్పిపోయిండు.
Telangana లో మీరంతా బొంద పెట్టేసిరు. ఇక మనకు జరుగుతున్న ఎలక్షన్లు మోడీకి రాహుల్ గాంధీ గారికి రెండు సార్లు మనకు మోడీకి అవకాశం ఇస్తే భారతదేశానికి నల్లధనం తెస్తున్నటువంటి మోడీ గారు రైతుల మీద నల్ల చట్టాలు చేసిండు. ఎంతో మంది రైతులు చనిపోవడానికి కారణమైండు. ఈ దేశంలో రైతుల నిట్టేట ముంచేటువంటి ప్రధానమంత్రి అంటే మన మోడీ గారే. పది సంవత్సరాల కింద తల్లి సోనియమ్మ నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు అధికారంలో ఉన్నప్పుడు మన ప్రతి గ్రామంలో ప్రతి పేదవాడికి పని కలగాలని చెప్పి జాతీయ ఉపాధి హామీ పథకం కరువు పని పెట్టింది కా తల్లి సోనియమ్మ, మన్మోహన్ సింగ్ గారు. ఆ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కూడా ఇలా తీసివేయాలని చూస్తున్నటువంటి మోడీ గారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. దేశంలో మోడీ గారు నేను బీసీ అని చెప్పుకుంటున్నాడు. మరి అలా బీసీలకు రిజర్వేషన్ లేకుండా, ఎస్టీ ఎస్సీలకు రిజర్వేషన్ లేకుండా ఇలా భారతదేశాన్ని అధోగతి పాలు చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి మోడీ గారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఇప్పుడుంది. కాబట్టి మీరందరూ ఆలోచన చెయ్యాలి. మన ప్రియతమ నాయకుడు బయటి రాష్ట్రాల్లో నిన్న మనం మాట్లాడుతుంటే ఈ మోడీ వస్తే మన రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలలు సుదీర్ఘంగా భారతదేశంలో ప్రతి పౌరుడికి మాట్లాడే హక్కు, నివసించే హక్కు, ప్రతి ఒక్కటికి ఇలా ఓటు హక్కు కలిగిందంటే ఆ రాజ్యాంగం ద్వారా. మరి గత పది సంవత్సరాలుగా నీకు మూడు వందల పైన సీట్లు ఇస్తే భారతదేశాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయకుండా మళ్ళొక్కసారి నాకు నాలుగు వందల సీట్లు అడుగుతున్నాడు. మరి నాలుగు వందల సీట్లు అడిగినప్పుడే మనం అర్థం చేసుకోవాలి, మన రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేసి మనందరినీ బానిసలు చేయడానికి గతంలో యాభై ఐదు సంవత్సరాలు పరిపాలించిన congress పార్టీ ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలు నెలకొల్పి ఎంతో మందికి ఉపాధి కల్పించిన congress పార్టీ ఈ మోడీ వచ్చిన తర్వాత ప్రైవేట్ కార్పొరేషన్లకు అనిల్ అంబానికి, అదానికి, అమిత్ షాకు దేశ సంపద ఊడిగం చేస్తుండు. మళ్ళొక్కసారి కనుక మా అధికారంలోకి వస్తే మన రైతుల భూములు గుంజుకొని మన రైతుల భూములు గుంజుకొని మనమే కూడా కూలి పని చేయాల్సిన అవసరం వస్తుంది. దయచేసి అమ్మలు అక్కడ ఆలోచన చెయ్యాలి. ఇవాళ ఏమన్నంటే దేవుని పేరు చెప్పి, మతం పేరు చెప్పి మనం దేవుని పూజించినట్టుగా, ఆయన ఒక్కడే దేవుని పూజించినట్టుగా ఇలా congress వస్తే ముస్లింలకు భూములు వస్తాయని చెప్తున్నాడు. congress వస్తే పుస్తల తాళ్ళు పోతాయట. congress వస్తే హనుమాన్ చాలీసా చదవమాట. మరి యాభై సంవత్సరాలు పాలిస్తే నా ఎస్సీ ఎస్టీ బీసీలకు భూములు వచ్చే చరిత్ర congress పార్టీది. ఎంతో మందికి ఉపాధి కల్పించిన పార్టీ congress పార్టీ. ఇలా మీరు అర్థం చేసుకోవాలి తల్లి. దందన్ ఖాతా జన్ధన్ ఖాతా అన్నాడు, ఒక్క ఖాతా రూపాయలే. ఆయన వేసుకునే ఒక్క కోటు ఐదు కోట్లు ఆరు కోట్లు ఉంటది. ఇవాళ ఈ పది సంవత్సరాల్లో కనీసం పది లారీలు నిండుతాయి. ఏ పేదోడి కన్నా ఒక్కటన్నా భారతదేశంలో చెప్పుకోదగ్గ స్కీమ్ తెచ్చిండా?
మన మన్మోహన్ సింగ్ గారు, తల్లి సోనియమ్మ గారు ఏదైతే మనం పొద్దున్నే పారా గల్పం పట్టుకొని పోతున్నామో ఆ ఈజీఎస్ పెట్టింది congress పార్టీ. పేదలకు ఇల్లు కట్టించింది congress పార్టీ, పేదలకు భూములు వంచింది congress పార్టీ. ఇలా బీసీ ఎస్టీ ఎస్సీల కోసం రిజర్వేషన్లు ఉండాలని మన గౌరవ ముఖ్యమంత్రి తమిళనాడులో, కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్ లో కొట్లాడుతుంటే ఢిల్లీ పోలీసులను అడ్డం పెట్టుకొని నోటీస్ ఇస్తున్నాడు. ఈ రకంగా మాట్లాడితే నోటీస్ ఇస్తే భయపడతాం అనుకున్నారు. మొన్న ఏదైతే కేసీఆర్ కోటను బద్దలు కొట్టినామో ఇవాళ ఢిల్లీ కోటను బద్దలు కొట్టి ఎర్ర కోట మీద congress జెండా ఎగిరే విధంగా మీరు ప్రతి ఒక్కరూ మా అక్కలు, మా తల్లులు, చెల్లెలంతా ఓటేయాలి. మీరు నాలుగు నెలల కింద మీ బిడ్డగా నన్ను నోట్లేసి గెలిపించారు. అదే రోజు రాజన్న చెప్పిండు, తమ్ముడు నేను నీకు సపోర్ట్ ఉన్నాను, జనాలకు పో, నీ కాన్షియన్స్ కి ఏం కావాలని అడిగిండు. ఈ నూట యాభై రోజులలో రాజన్న ఎంకన్న దయ వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు నూట ఇరవై కోట్లు మన ఆలేరు శాంక్షన్ చేసిండు. ఇవాళ మీకు ఒక ఇవాళ కార్మిక దినోత్సవ సందర్భంగా ఒక మాట ఇస్తున్నా, హామీ అయింది. Gandhamalla project one point T M C ఇవాళ సర్వే కూడా పూర్తయింది. గంధమల్ల ఊరు పోకుండా, ఎవరి భూములు మునగకుండా దాన్ని ఒక మినీ ట్యాంక్ బండ్ గా చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎనిమిది మండలాలకు గౌరవ ముఖ్యమంత్రి నొప్పించింది కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు, మన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు. అది మన ప్రాంతానికి ఒక వరంగా మీకు చెప్తున్నా. ఎన్నో సంవత్సరాల నుంచి కాలువపల్లి బీచ్ ఇలా శాంక్షన్ చేసుకున్నాం, బీచ్ కడుతున్నాం. ఈ ప్రాంతానికి ఎన్నో నిధులు తెచ్చినాం. మొన్ననే కోటి అరవై తొమ్మిది లక్షలతోటి సీసీ రోడ్లు వేసుకున్నాం.